షిరిడీకి చేరుకున్నాము. ఇక్కడ కాశీ అన్నపూర్ణ వాసవి ఆర్యవైశ్య నిత్యానంద సత్రము ఉంది. అక్కడ దిగాము. ఇదే కాశీ అన్నపూర్ణ ఆర్యవైశ్య సత్రం అన్నమాట. ఇది కాశీ అన్నపూర్ణ సత్రం. ఇక్కడ ముందు రూమ్ కావాలంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ రిసెప్షన్లో ముందు ఎంట్రీ చేసుకొని వెళ్ళాలన్నమాట. ఇక్కడ రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇక్కడ లోపల ఒక టెంపుల్ కూడా ఉంది, కాశీ అన్నపూర్ణ టెంపుల్, వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం అన్నమాట.
Hello sir, 1% petrol.
ఇక్కడ రిసెప్షన్ ఓన్లీ ఒక్కరే ఉండమంటున్నారు. ఇక్కడ క్యాంటీన్ కూడా ఉంది. అదేవిధంగా నిత్య అన్నదానం కూడా ఉంటుంది. ఇది మొత్తం 4 ఫ్లోర్స్ ఉంది. ఇక్కడ మార్నింగ్ సత్యనారాయణ వ్రతాలు కూడా అవుతుంటాయి. ఈ విధంగా కూర్చోబెట్టి సత్యనారాయణ వ్రతం చేసుకోవచ్చు మనం బుక్ చేసుకుంటే. ఇది రాముల వారు, అమ్మవారు, సీతమ్మవారు, ఆంజనేయ స్వామి. ఇదేమో ఇక్కడ డైనింగ్ హాల్ ఉంటుంది. ఇక్కడ భోజనం అవన్నీ మనకి పెడతారు ఫ్రీగా ఇక్కడ రూమ్ తీసుకున్న వాళ్ళకి. ఇలాగా ఇక్కడ కూడా సాయిబాబా విగ్రహం పెట్టారు, చాలా బాగుంది. ఇది వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం. మూసేసింది టైము. పైకి వెళ్ళడానికి లిఫ్ట్ కూడా ఉంది, ఓపెన్ లిఫ్ట్. ఓపెన్ లిఫ్ట్ ఉంది, పైనకి వెళ్తుంది.
ఏసీ, నాన్ ఏసీ రూమ్స్ ఉన్నాయి. మాకు ఫోర్త్ ఫ్లోర్లో ఇచ్చారు రూమ్స్. ఇక్కడ నుంచి లిఫ్ట్లో వెళ్ళొచ్చు.
529.
అయితే ఫోర్త్ ఫ్లోర్.
అదేంది పక్క పక్కన రాలేదు?
Opposite opposite.
Opposite opposite అని చెప్పు.
ఎదురెదురు హాయ్ హాయ్ అని చెప్పుకోవడానికి.
లాస్ట్ టైం ఇది కొంచెం
పెట్టుకొని పోండి ఇప్పుడు.
మా రూమ్స్ ఇక్కడే ఇచ్చారు.
543 ఆపోజిట్.
అటు సైడ్ వెళ్ళాలి, ఇటు కాదు.
ఇదే రూమ్స్. ఇక్కడ అంతా ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి.
ఇట్లున్నాడు ఇట్లనే ఉంటారు.
పెద్ద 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 డబల్ బెడ్ ఏసీ అనమాట. అటాచ్డ్ టాయిలెట్ అవన్నీ బాగున్నాయి.
ఆహా, బాగుంది.
ఇది ఈ రూమ్ కూడా బాగానే ఉంది. ఇది కూడా డబల్ బెడ్రూమే.
రేట్ ఎంత తెలుసా? ఆవాజ్ అయితే ఆడే.
ఇక్కడ నుంచి వ్యూ బాల్కనీ బాగుంది.
బాల్కనీ మీకు
రాజేష్ ఫోటోలు దిగుతావు ఇంకా మొదలు పెడతాడు రాజేష్.
తగ్గేది లేదు ఇంకా. ఫస్ట్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోండి.
బాగానే తెలుసా? ఏ ముగ్గురు సరిపోతారు ఇక్కడ?
ఇంకేం కమ్మంటావా? దాన్ని తీసేద్దామా?
ఏ మీ ముగ్గురే.
Thank you.
ఇక్కడ ఉన్నారు కదా.